శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో మీ బాబా ఇస్తున్నటువంటి శుభవార్త ఈ చీటీని తీసి చూడు బిడ్డ, అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ చీటిలో ఉన్నటువంటి శుభవార్త నీకోసమే. ఎప్పుడైనా కానీ, ఏదైనా కానీ, సంతోషమైనా బాధైనా, నీ మనసుకు ఏదైనా సరే ఆందోళన కలిగినా వెంటనే ఈ చీటీలు నా ముందు వేసి అందులో వచ్చిన సమాధానం అది నేను చెప్పినదని భావించు బిడ్డా. ఇప్పటి వరకు నేను ఎలాంటి శుభవార్త వినలేదు తండ్రి. నాకు వినే యోగ్యం కూడా నువ్వు ప్రసాదించలేదని నువ్వు నన్ను ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా. అలాగే నాపై విపరీతమైన అలకని పెంచుకొని ఎంతో మనసులో బాధపడుతున్నావు. ఒక్క మాట చెప్పనా బిడ్డా, నీకు ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఇబ్బందులు పెట్టినా సరే, నీకు ఎక్కువగా సంతోషానికి గురి చేయకపోయినా నేను నిన్ను మాత్రం ఏ కష్టం కూడా నిన్ను ఎక్కువగా బాధించకుండా జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వచ్చింది నీ సాయేనమ్మా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ప్రతిరోజు మొదలు అంటే ప్రతిరోజు మొదలు సాయంత్రం వరకు నీ మనసు నిండా ఆలోచనలు, ఆందోళనలు అన్నిటితో కూడా నువ్వు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో, అలాగే నీ జీవితం ఎటుపోతుంది బాబా నువ్వు అడిగినటువంటి క్షణాలు ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆందోళనమైన సమస్యలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, వీటన్నిటితో కూడా నిండా మునిగిపోయి అలసిపోయి ఉన్నటువంటి నీకు ఈ సాయి నీకు ఊరట కలిగించే విధంగా ఈ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఒక మంచి శుభవార్త నీ చెవిన పడేలా చేయబోతున్నాను బిడ్డా. ఈ చీటిలో ఏముందని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నీకోసమే ఒక మంచి శుభవార్త తీసుకువచ్చాను. నీ మనసు నిండా మంచి ఆలోచనలతో ఒక్కసారి ఈ చీటిని చూడు బిడ్డా, నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు ఏదైతే ఉద్యోగం చేయాలి అనుకుంటున్నావో ఆ ఉద్యోగంలో ఉన్నత ఉద్యోగం అనేది మంచిగా నీ చదువుకు తగ్గట్టు ఉద్యోగం అనేది వస్తుందమ్మా.
ఏదైతే నువ్వు వ్యాపారం చేయాలి అనుకుంటున్నావో ఆ వ్యాపారంలోని నీకు చక్కగా అభివృద్ధి అంటే పోయిన సంవత్సరం రాజు నీకు ఏది రాలేదు, కొన్ని కొన్ని నష్టాలు మిగిలాయి. అయినా సరే ఈ కొత్త సంవత్సరంలో ఇక నుంచి లాభాల బాట పట్టనుంది తల్లి. ఇక నుంచి నువ్వు ఏ వ్యాపారం చేసినా సరే భాగస్వామి వ్యాపారం అస్సలు చేయొద్దు. నీ అంతటి నువ్వే నీ ఒక్కదానివే ఒంటరిగా వ్యాపారం చెయ్యు. అప్పుడే నీకు ఎలాంటి అభివృద్ధి అయినా కనిపిస్తుంది బిడ్డ. భాగస్వామి వ్యాపారం చేయడం వల్ల నువ్వు ఎన్నో చిక్కుల్లో ప్రమాదంలో పడవలసి ఉంటుంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా భాగస్వామి వ్యాపారం అంటే ఎంత స్నేహితులైనా సరే, ఎంత చుట్టాలైనా, బంధువులైనా, ఎంత ప్రాణ స్నేహితులైనా సరే వారిని వారిలాగే ఉండనివ్వు. కానీ కలిసి ఎప్పుడు కూడా వ్యాపారం చేయొద్దమ్మా. నీ అంతటి నువ్వే ఒంటరిగా ఎదుగు, అప్పుడే ఉన్నత స్థానంలో ఉంటావు. నీ సాయి తండ్రిని ఎందుకు ఇలా చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నేను ఏది చెప్పినా సరే నీ మంచి కోసమే కదా. అందుకోసమే నేను కూడా ఇది నీ మంచికే చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఎవరిని నమ్మి నీ యొక్క డబ్బుని కానీ నీ యొక్క వస్తువులు కానీ ఏదైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉంచిపెట్టు, నువ్వు జాగ్రత్తగా చూసుకొని ఎవ్వరికి కూడా ఇవ్వద్దు బిడ్డ. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వారో తెలియదు కదమ్మా. కాబట్టి బిడ్డ, ఎవ్వరిని కూడా ఎక్కువగా నమ్మద్దు. ఎక్కువగా వారు అంటే వారు నాకున్నారులే, వారు నాకు చూసుకుంటారులే అని నీ ఆస్తి పత్రాలు కానీ నీ యొక్క వ్యాపారికి సంబంధించినటువంటి పనులు కానీ వారు ఉన్నారులే, నేను చూసుకుంటారులే అని ఎవ్వరికి కూడా ఆ పనిని అప్పగించద్దమ్మా. నీ అంతటి నువ్వే అంటే వారిని నమ్ముతున్నట్టుగానే నమ్ము, వారి మాట వింటున్నట్టుగానే విను. కానీ ఒకవైపు నుంచి ఒక కంట కనిపెడుతూనే ఉండు బిడ్డ. మరీ మరీ నీకు చెప్తున్నాను, భాగస్వామి వ్యాపారం ఎప్పుడూ కూడా చెయ్యొద్దు. ఎందుకంటే ముందు అంతా బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత చాలా అడ్డంకులు, ఆటంకాలు, మాటలు, నిందలు ఎన్నెన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. ఎందుకు చెప్పు తల్లి ఈ పోరాటమంతా? అందుకే ఏదైనా సరే నువ్వు చెయ్యాలి అనుకున్నప్పుడు ఒంటరిగానే చెయ్యు. నీ లక్ష్యం పైన దృష్టి పెట్టి నిరంతరం కూడా శ్రమిస్తూ ఉండు. విజయం తప్పకుండా నిన్ను వరిస్తుందమ్మా. అలాగే ఆ విజయంతో పాటు నీ మీద నీకు అంటే ఏదైనా చేయగలను అన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా వస్తాయి. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ఎవ్వరి మీద కూడా ఆధారపడకుండా ఒంటరిగా నువ్వు ఒక్కదానివే ఎదుర్కో. నీకు ఏది చెయ్యాలనుకున్నా సరే నా ముందు, నా విగ్రహం ముందు కానీ, నా పటం ముందు కానీ నీ బాబా ముందుకు వచ్చి, బాబా నేను ఈ పని చెయ్యాలనుకుంటున్నాను తండ్రి, ఇది చెయ్యాలా వద్దా అని నా ముందు చీటీలు వేసి చూడు బిడ్డ.
చీటీలు వేసి అందులో ఒక చీటిని తీయు. అందులో ఏముంటే అదే నీ సాయి తండ్రి చెప్పినటువంటి సమాధానంగా భావించి అది చేసుకుంటూ వెళ్ళు. నీకు అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటూ, నీకు రక్షణగా ఉంటూ అన్ని వేళ కూడా సంతోషంగా చూసుకునే బాధ్యత నీ సాయి తండ్రిది కదా. ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. నువ్వు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఆ వ్యాపారంలో ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు సృష్టిస్తూనే ఉంటారు బిడ్డ. ఎందుకంటే నువ్వు వ్యాపారంలో ఎక్కడ ఎదిగిపోతావేమని నీ చుట్టుపక్కల వారు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, లేదంటే నీ వ్యాపారంలో ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని కొన్ని ఆటంకాలను సృష్టిస్తారు. ఆ ఆటంకాలన్నీ కూడా ధైర్యంగా నువ్వు నిలబడగలగాలమ్మా. అలా నిలబడితేనే ఆ సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. నీ తెలివితేటలేంటో నువ్వేంటో రుజువు చేస్తాయి. కాబట్టి బిడ్డ, ఏది వచ్చినా సరే అయ్యో ఈ సమస్య వచ్చిందని భయపడుతూ కూర్చోకుండా, ఆందోళన చెందకుండా సాయి అని ఒక్కసారి నా యొక్క నామాన్ని స్మరించి నేను ఈ యొక్క సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటాను, నా వెనక నా సాయి తండ్రి ఉన్నాడని ఆ సమస్యకు చెప్పు బిడ్డ. అప్పుడు ఆ సమస్య నిన్ను చూసి దూరంగా పారిపోతుంది. ఇంకా పెద్ద సమస్య అయితే ఆ సమస్యకు ఏదో ఒక పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా నీకు అందిస్తానమ్మా. నీ సాయి తండ్రి నేనుండగా భయమెందుకు తల్లి? కాబట్టి ఎప్పుడు కూడా జరిగిపోయిందే తలుచుకుంటూ బాధపడుతూ ఎప్పుడు కూడా కుమిలిపోతూ కూర్చోవద్దమ్మా. గతం గత, ఇక జరగవలసింది ఏంటో చూడు, జరగవలసిన భవిష్యత్ ఏంటో చూడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో, ఇంటిని ప్రశాంతమైన వాతావరణంలో ఆనంద నిలయంగా ఎలా నువ్వు సరిదిద్దుకోవాలో అదొక్కటే ఆలోచించు. నీ భర్తని, నీ బిడ్డల్ని, నీ ఇంటి మొత్తాన్ని కూడా చక్కదిద్దుకో బిడ్డా. ఇక నీకు తిరుగులేని రాజయోగం ప్రసాదించబోతున్నాను. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏదైతే పనులు ప్రారంభించాలి అనుకుంటున్నావో ఆ పనులన్నిట్లో కూడా విజయాన్ని ప్రాప్తించేవు అంటే విజయాన్ని నీకు ప్రాప్తించబోతున్నాడు తల్లి. నీ సాయి ఓ తండ్రి ఉండగా నువ్వు ఎప్పుడు కూడా దిగులు చెందొద్దమ్మా అని మన బాబాగారైతే ఈ చీటిని తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.